అయోధ్యలో రామ మందిరం ప్రారంభోత్సవం సందర్భంగా తెలంగాణ వ్యాప్తంగా ఆధ్యాత్మిక వాతావరణం నెలకొంది. ఆలయాలు, నివాస ప్రాంతాలు, వ్యాపార సముదాయాలు, కాలనీలు అంతా రామనామ స్మరణతో మారుమోగాయి. ఆలయాలను సర్వాంగ సుందరంగా ముస్తాబు చేశారు. ఆలయాల్లో రామనామ జపం మారుమోగింది. పలు జిల్లాల్లో ప్రత్యేక స్క్రీన్లను ఏర్పాటు చేసి అయోధ్యలో జరిగిన కార్యక్రమాన్ని ప్రత్యక్ష ప్రసారం చేశారు. 500 ఏళ్ల నాటి కల ఎట్టకేలకు నెరవేరిందని, భారతదేశ చరిత్రలో ఇది సువర్ణ అధ్యాయమని ప్రజలు ఆనందం వ్యక్తం చేశారు.
వనపర్తిలో సాయినగర్ కాలనీ రామాలయము. అయోధ్యలో బలరాముని ప్రాణప్రతిష్ఠ జరుగుతుంది. ఎన్ని వందల సంవత్సరాలకు ఈ ప్రాణప్రతిష్ఠ జరగడంలో మాకెంతో కన్నుల పండుగ ఉంది.
దేవాలయ నిర్మాణం పూర్తయింది. ఎన్నో సంవత్సరాల నుంచి మేము ఎదురు చూస్తున్నది చాలా సంతోషంగా వీక్షిస్తున్నాము.
పురాణ గాథల ప్రకారం త్రేతాయుగంలో జన్మస్థలమైన అయోధ్యలో బాలరాముడి విగ్రహాన్ని పూజా మందిరం ఏర్పాటు చేయడం జరిగింది.
కోట్లాది మంది భారతీయులందరూ ఒక్కటైన ఒకే ఒక్క పండగ ఇది. అందరిలో రాముని నామమే వినిపిస్తుంది. ఇది ఒక మనకి గుర్తుంచుకోదగ్గ సన్నివేశం. ఇది ఈ అదృష్టం అందరికీ రాదు. ఇది నా జన్మ జన్మల అదృష్టంగా భావిస్తున్నాను.
న్యాయబద్ధంగా, ప్రజాస్వామ్యబద్ధంగా సుప్రీంకోర్టు తీర్పుతో రామ మందిరం యొక్క విగ్రహ ప్రాణప్రతిష్ఠ జరిగింది. ఈ సమయంలో జీవించి ఉండడం, మన జీవిత కాలంలో ఇది జరగడం నిజంగా మన అదృష్టం.
అయోధ్య రామ మందిర ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ తమ వంతుగా భాగస్వాములై ఓ పండగ వాతావరణాన్ని దేశవ్యాప్తంగా నెలకొల్పారు. అయోధ్య రామ మందిర కల సాకారమైనందుకు చాలా సంతోషిస్తున్నారు, గర్వంగా కూడా ఫీల్ అవుతున్నారు.
आज राम के जन्म पे ये आयोजित कार्यक्रम किया गया है यहाँ पे, और उसके उचित सम्मेलन के अंदर नरेंद्र मोदी जी जो समस्त अयोध्या में अपने विराजमान हुए हैं, आज श्री राम के लिए बढ़ावा हो रहा है। बहुत बहुत खुशी की बात है। जय सिया राम।
పావన రామనామ సుధారసపానము చేసేదెన్నటికో, సేవించియు శ్రీహరి పాదమును చిత్తమునుంచేదెన్నటికో. రామ రామ జయ సీతారామ జగదభిరామ జయ రామ.